హోటల్‌కెళ్లి టిఫిన్ చేస్తే water bottle, పెళ్లికెళ్ళి భోజనం చేస్తే water bottle, బస్సులో కావచ్చు, ట్రైన్లో కావచ్చు, ట్రావెల్ చేస్తే water bottle, సెమినార్లో, మీటింగ్లో ఎక్కడ చూసినా నీళ్లు తాగాలంటే బాటిల్ ఉండాల్సిందే. పైపెచ్చు గ్లాసులో నీళ్లు తాగితే నామోషి, water bottle సీల్ తీసి నీళ్లు తాగితే గొప్ప. ఈ భావన ఆల్రెడీ మన మైండ్లలో సెటప్ అయిపోయింది. ఇప్పట్లో దాని నుంచి బయటపడే పరిస్థితి కూడా కనిపించడం లేదు. అందుకేనేమో ప్రపంచవ్యాప్తంగా కేవలం ప్యాకేజ్డ్ వాటర్ బాటిల్ బిజినెస్ సుమారు 21 లక్షల కోట్లకు చేరిపోయింది. అయితే కొద్ది రోజుల క్రితం కొలంబియా యూనివర్సిటీ, రట్గర్స్ యూనివర్సిటీలు సంయుక్తంగా నిర్వహించిన పరిశోధనలో నివ్వెరపోయే వాస్తవాలు బయటపడ్డాయి. ప్యాకేజ్డ్ వాటర్ బాటిళ్లలో నీళ్లు తాగడం అంటే డబ్బిచ్చి రోగాలు కొని తెచ్చుకోవటమేనని తేల్చారు పరిశోధకులు. ప్రతి లీటర్ నీటిలో సుమారు 2,40,000 నానో plastic కణాలు ఉంటాయని స్పష్టం చేశారు. నిజానికి ఇవి గతంలో ఊహించిన వాటికన్నా సుమారు 10 నుంచి 100 రెట్లు ఎక్కువ. వారి పరిశోధన అమెరికాకు చెందిన నేషనల్ అకాడమీ ఆఫ్ సైన్సెస్లో ప్రచురితమైంది. నానో plastics అంటే అత్యంత సూక్ష్మమైన plastic రేణువులు. కంటికి ఏమాత్రం కనిపించకుండా నీటిలో కరిగిపోయే ఈ నానో plastic రేణువుల వల్ల తీవ్రమైన అనారోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది. రక్తంలో ఇవి సులువుగా కలిసిపోతాయి. మన అవయవాలను, రోగ నిరోధక శక్తిని, సంతానోత్పత్తి సామర్థ్యాన్ని తీవ్రంగా దెబ్బతీసే ప్రమాదం ఉంది. గుండెకు కూడా ఈ నానో plastic రేణువుల వల్ల ముప్పుందన్నది వైద్యుల హెచ్చరిక. నిజానికి నిన్న మొన్నటి వరకు ఈ దిశగా పరిశోధనలు పెద్దగా జరగలేదు. కానీ ప్రపంచవ్యాప్తంగా రోజు రోజుకి పెరుగుతున్న ప్యాకేజ్డ్ వాటర్ బాటిళ్ల వినియోగంతో ఆ దిశగా శాస్త్రవేత్తలు పరిశోధనలు నిర్వహించారు. అందులో భాగంగా అమెరికాలోని 3 ప్రముఖ కంపెనీల వాటర్ బాటిళ్లలో నీటిని పరిశీలించినప్పుడు ఈ వాస్తవాలు బయటపడ్డాయి. సాధారణంగా ఒక plastic water bottle తయారీకి, అంటే 1 లీటర్ నీళ్లు పట్టే water bottle తయారీకి 1.5 నుంచి 3 లీటర్ల నీటిని, అలాగే సుమారు పావు లీటర్ క్రూడ్ ఆయిల్ను కూడా వినియోగిస్తారు. అంటే ఈ plastic bottle తయారీలో క్రూడ్ ఆయిల్ కూడా ఉంటుంది. వాటితో పాటుగా మైక్రో plastic పొడి కూడా కలుపుతారు. ఈ సూక్ష్మమైన పొడి రేణువులతో కూడిన బాటిళ్లలో నీటిని నిల్వ చేస్తే చాలా సులభంగా ఆ పొడిలోని నానో plastic రేణువులు నీటిలో కలిసిపోతాయి. ముఖ్యంగా ఈ బాటిల్ ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న చోట ఈ plastic లో ఉన్నటువంటి నానో కణాలు నీటిలో కలిసిపోవటం చాలా సులభంగా జరిగిపోతుంది. తాజాగా జరిగిన పరిశోధనల ప్రకారం ఒక plastic నీళ్ల సీసాలో polyamide, polyethylene terephthalate, polyvinyl chloride, polymethyl మెథాక్రిలేట్లతో పాటు చాలా సూక్ష్మాతి సూక్ష్మమైన రేణువులు గుర్తించి వాటిపై పరిశోధనలు చేశారు. ఆ పరిశోధనల్లో ఈ plastic సూక్ష్మ రేణువులు మనిషి శరీరంపై చూపే ప్రభావం గురించి తెలుసుకుని తీవ్ర ఆందోళనకు గురయ్యారు.
ముఖ్యంగా ఇలాంటి నీటిని తాగితే క్యాన్సర్లు, కిడ్నీ కాలేయ వ్యాధులు, మధుమేహంల ప్రమాదంతో పాటు బరువు కూడా పెరిగే ప్రమాదం ఉందని తేలింది. తాజాగా జరిగిన పరిశోధనల్లో గడిచిన 10 ఏళ్లలో ప్రపంచవ్యాప్తంగా ఊబకాయుల సంఖ్య భారీగా పెరిగిందని తేలింది. ముఖ్యంగా ప్రపంచ జనాభాలో సుమారు 100 కోట్ల మంది అధిక బరువుతో బాధపడుతున్నారని స్పష్టమైంది. సో ఇందుకు బహుశా గత 10 ఏళ్ల కాలంగా మనం ప్యాకేజ్డ్ మినరల్ వాటర్ తాగటం కూడా ఎక్కువైంది. అట్ the same time ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన గణాంకాలు కూడా ఊబకాయం పెరిగిందన్న వాస్తవాలను కూడా తెలియజేస్తోంది. సో మొత్తం మీద ఈ ప్యాకేజ్డ్ వాటర్ బాటిళ్లలో నీళ్లు తాగటం వల్ల ఊబకాయం కూడా వచ్చే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు చెప్పిన దానికి ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన ఈ గణాంకాలకి కూడా సరిపోలడం కనిపిస్తుంది మనకి. ఇక మిగిలిన విషయాలకు వస్తే ముఖ్యంగా గర్భం దాల్చిన మహిళలు ఈ నీళ్లను తాగితే, ముఖ్యంగా మరీ ఎక్కువగా తాగితే ఆ ప్రభావం పుట్టబోయే బిడ్డపై కూడా ఉంటుందన్నది తాజాగా జరిగిన రీసెర్చ్లో వెల్లడైన మరో వాస్తవం. మరీ ముఖ్యంగా ఆడపిల్లలు చిన్న వయస్సులోనే రజస్వల కావటానికి ఈ బాటిళ్లలో నీటి వినియోగం కూడా ఒక కారణమట. గడిచిన 10 ఏళ్ల కాలంలో ప్రపంచవ్యాప్తంగా plastic వాటర్ బాటిళ్ల వినియోగం ఏకంగా 70% పైగా పెరిగింది. అత్యంత వేగంగా విస్తరిస్తున్న మార్కెట్లలో ఇది కూడా ఒకటి. అందుకు నిదర్శనం, కొన్నేళ్ల క్రితం వరకు plastic వాటర్ బాటిళ్ల నీళ్లు కొనుక్కొని తాగటం కేవలం సంపన్నులకు మాత్రమే పరిమితమై ఉండేది. కానీ ఇప్పుడు ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చేసాయి ఈ వాటర్ బాటిల్స్. చిన్న చిన్న పట్టణాల్లో కూడా ఈ వాటర్ ప్లాంట్స్ కనిపిస్తున్నాయి. జర్మనీకి చెందిన ప్రముఖ డేటా విశ్లేషణ సంస్థ స్టాటిస్టా అందించిన వివరాల ప్రకారం 2023లో ప్రపంచవ్యాప్తంగా సుమారు 28 లక్షల కోట్ల రూపాయల plastic బాటిళ్ల నీటి వ్యాపారం జరిగింది. వచ్చే 6 ఏళ్లలో అంటే 2030 నాటికి ఇది ఏకంగా 42 నుంచి 43 లక్షల కోట్లకు చేరే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా చూస్తే అమెరికా, చైనా, మెక్సికో, ఇండోనేషియా తదితర దేశాల్లో అధికంగా ఈ plastic బాటిళ్ల నీటి వినియోగం కనిపిస్తోంది. ఇక మన దేశానికి వద్దాం. ఇక్కడ కూడా కొన్నేళ్లుగా వాటర్ బాటిల్ సంస్కృతి పెరిగిపోతుండటం తీవ్ర ఆందోళన కలిగించే విషయం. 2022లో మన దేశంలో ప్యాకేజ్డ్ వాటర్ బాటిల్స్ మార్కెట్ వ్యాపారం విలువ సుమారు 1,80,000 కోట్లు. మరో 6 ఏళ్లలో ఈ మార్కెట్ విలువ సుమారు 3 లక్షల కోట్లకు చేరుకోవచ్చునని ఒక అంచనా. ప్రపంచవ్యాప్తంగా ప్రతి నిమిషానికి సుమారు 10 లక్షల వాటర్ బాటిల్స్ అమ్ముడుపోతున్నాయి. ఈ సీసాల తయారీలో వినియోగించే ఏ పదార్థం ఈ పర్యావరణానికి మాత్రమే కాదు, మనుషులకు కూడా మంచిది కాదు. ఈ డిస్పోజబుల్ వాటర్ బాటిల్స్ కారణంగా ఏటా 4 నుంచి 4.5 మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలోకి రిలీజ్ అవుతోంది. ఈ నీళ్లతో పోల్చితే శుభ్రపరిచిన కుళాయి నీళ్లు చాలా మంచివని అనేక పరిశోధనల్లో తేలింది. అందుకే Back to basics is the best thing అంటున్నారు నిపుణులు. మళ్ళీ మట్టి గ్లాసులు, స్టీల్ సీసాలు, మన బామ్మలు వాడే మరచెంబులు, అవే నీళ్లు తీసుకెళ్ళడానికి, తాగడానికి బెటర్.